నా సాధుశేఖరణ, మనము పిల్లప్పుడు ఊర్లో ఉన్నప్పుడు మామూలుగా నాటకాలు, హరికథలు, తోలుబొమ్మలాటలు ఇవన్నీ చేస్తారు కదా. ఇప్పుడుండే పిల్లలకి ఎవరికైనా తెలుసా ఇట్లాంటివన్నీ?
అంటే ఇప్పుడుండే పిల్లలకు నాకు తెలిసినంత వరకు ఎవరికి తెలియదు. ఎందుకంటే ఈ తోలుబొమ్మ ఆటలు, ఈ కోలన్న ఆటలు, డ్రామా ఎవరిని పెట్టి డ్రామా నేర్పించుకునేటివి, పద్యాలు పాడేటోళ్ళు ప్రతి గ్రామంలో ఆ రోజు ఉండేవాళ్ళు. అది ఎంతో గౌరవంగా భావించేటోళ్ళు అప్పుడు. ఎవరైనా ఎవరు వచ్చినా, హరిదాస్ వచ్చినా, హార్మోనిస్ట్ వచ్చినా ఆయనకు బాగా అన్నం పెట్టి అన్ని సర్వ సౌకర్యాలు చూసేవాళ్ళు.
కాదన్నా, నువ్వు మామూలుగా చాలా మంది చెప్తుంటారు కూని రాగాలు బాగుపడతా ఉంటున్నాయి ఎట్లా? ఇది ఒకసారి ఓ పద్యం ఒకటి అన్నా
కూని రాగాలన్నీ కూని అయిపోయినాయన్న
అంటే అట్లా కాదు, సన్న సన్న ఒకటి అట్లాను ఊరికెట్లా అంటే
యాడతాము. కానీ ఇప్పుడు ఇప్పుడు ఏదో సెల్ వచ్చింది చూడు, దానికి అందరూ అలవాటు అయిపోయినారు.
అంటే మనం అట్లా కూడా అనేక లేదేమన్నా.
ఏమి ఎట్లా చెప్పు?
ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు ఒక ఒకటాను ఆ కూని రాగం అంటే ఎట్లుంటుందో తెలియాలి కదా. ఇప్పుడు కూని రాగం అని అంటే కదా, కూని రాగం అంటే ఎట్లుంటుంది చెప్పు?
కూని రాగం అంటే నువ్వు ఒక పాట రూపంలో పాడాలన్నా అనల్లా
అంటే అట్లా కదా. మామూలుగా దావంట పోయేటప్పుడు, మామూలుగా పల్లెటూరులో మన గొర్రెలంట పోయేటప్పుడు, ఆ పొలాల్లో పనిచేసేటప్పుడు మన వాళ్ళు పాటలు పాడుకుంటారు కదా.
అవునా పాడతారు,
అట్లా నువ్వు కూడా పాత పాటలు బాగా పాడతావు.
పాడతా ఏదో ఒక రకంగా పా
ఇది ఒకటి అట్లా సన్నగా ఒకటి అట్లా ఇడిసినా చూద్దాము ఎట్లా పడతావు.
యాది అంటే పొలా రకరకాలుగా పాడుకుంటారు.
నీ ఇష్టం వచ్చింది పాడినా, నీ ఇష్టం వచ్చినట్టు పాడు.
పాటలు అంటే ఎన్ని రకాలని.
ఇప్పుడు నేనుందనుకో, ఇప్పుడు సపోజ్ నువ్వు ఇప్పుడు ఆర్టిస్ట్ కాకపోయినా కూడా మామూలుగా మేకల్లోనూ పద్యాల్లో పోయే వాళ్ళంతా కూడా అని అంటారు, వాళ్ళకేం వస్తుంది కాదు,
ఆ అవు అవు వాళ్ళు అది వాళ్ళు అట్లా అంటేనే వాళ్ళకు ఉత్సాహం.
ఉత్సాహం ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది.
నిజమే నువ్వు చెప్పింది, నువ్వు చెప్పింది కాదనిలే.
మామూలుగా నువ్వైతే ఎట్లా పడతావు?
నేనేం లేదప్పా, నేను మాత్రము యాడ నీళ్ళు పోసుకున్నప్పుడు కానీ, దావలో పోయేటప్పుడు కానీ, పొద్దున్నే లేచినాడు కాదరయ్యా, కాళ్ళు మొగం కడిగినాడు కాదరయ్యా, సేనుదో అట్లా పాడేవాడిని అంతేనప్పా.
అబ్బా చీలుస్తావు కదా.
అంతే ఏమేదో టైం పాస్ అయింది.
అయినా కానీ ఈ సంతోషం బుల్లెచ్చున్నా కదా.
అది ఇప్పుడు ఆడుంది చెప్పు, అది ఆడుంది ఇప్పుడు. నువ్వు రాగిముద్ద ఎట్లుంది తెలుసా నీకు?
అప్పుడు రాగి ముద్ద నేను తింటానా?
ఓ తింటావులే, ఇప్పుడు ఆడుంది ఎవడన్నా
రాగి ముద్ద శనిక్కాయ చట్నీ తింటే దాని కథే వేరేనా.
అంటే ఇప్పుడు వాళ్ళకి తెలుసా?
తర్వాత నెయ్యి వేసి
నీ సంతతి పిల్లలకి ఏమన్నా తెలుసా?
తెలు తెలు పాపం ఎట్లుంటుంది అసలు.
వాళ్ళ మజ్జిగ ఎట్లుంటాడే అనా,
అసలు నీళ్ళ మధ్య పోసి ముద్ద తినల్లా, ఆహా అది చెప్పకూడదు.
నెయ్యి ఎట్లుంటాడే,
నెయ్యి మూడు కిలోమీటర్ల అవతలకు వాసన వస్తాడు,
మళ్ళా పప్పు చేస్తే గోడ కొడితే కరుసుకుంటాడే కదా, రుచి ఉందా?
కరుసుకుంటాడు ముద్దపప్పు ఉన్నట్ల రుచి ఉందా లేదు.
మరి పరిస్థితులన్నీ మారిపోయినాయప్పా.
కానీ అప్పుడు డ్రామా ఆడితే భలే ఉంటాడు నాన్న. మనకు ఊర్లో డ్రామా ఆడితే బోనాల పండుగ ఉన్నట్ల కదా.
అయ్యయ్యో ఇల్లంతా పూసుకునేది జావులు ఉంటాడే, జావులు జావులు రాసుకొని మా సుబ్బారాయుడు కృష్ణుడు కృష్ణుడేసుకే వేసుకున్నాడు ఈరోజు డ్రామా ఎవరిని పెట్టి ఒక ఐదు వేలు ఖర్చు పెట్టి మేము డ్రామా ఆడిస్తున్నాము, పల్లెల్లో మీరంతా మా ఇంటికి రావాలా, భోజనాలు కూడా ఇంట్లోనే, వచ్చేది కూడా అంత బండి కట్టుకొని రాండి.
ఏదైనా ఉంగరం కూడా తీసుకుని రండి మావానికి అనేవాళ్ళం.
అది కూడా నేను చూస్తున్నాను పిల్లప్పుడు ఈ డ్రామాలో పాడతారు కదా, ఈ పద్యాలు చెప్పేదానికంటే కూడా ఈ చదివింపులు ఎక్కువైపోతాన్నా.
అవు అయ్యో చెప్తావాగా అబ్బా చదింపులు
నీ అక్క అది కూడా ఎట్లా చెంబు చదివించేది, తట్ట చదివించేది,
బాగా గమనించినావు నువ్వు.
తట్ట భలే ఉంటుంది కదా కదా ఎక్కువ కదా.
అయ్యో వద్దు, వాళ్ళదే ఎక్కువ స్టేజ్ పద్యం పూర్తి చెప్పనీరు.
ఆ ఆ కృష్ణమ్మ పాత్రధారికి నేను ఉంగరం ఎత్తానను, వాళ్ళ మామ ఉంగరం ఎత్తాడు, ఆ వాళ్ళ అత్త వెండిన పదార్థం ఆ వాచి ఎత్తాది, ఫ్యాన్ ఎత్తాది కదా.
ఖాతాదారికి ఉంగరం ఎత్తన్నా వాళ్ళ మామ పెట్టినాడు, వాచి వాచి కథ వేరు కదా, ఆనందం ఏడొచ్చది ఇప్పుడు.
కానీ పొద్దున్నే మళ్ళీ భలే ఉంటుంది కదా డ్రామా అయిపోయినాక పొద్దున్నే
పొద్దున్నే ఇంకా తెల్లవాళ్ళు ఆ రంగు అంతా గోక్కొని తీసుకొని ఊళ్ళో నేను చేసినా కూడా తిరుగుతుంటే అందుకేదో చెప్పే కృష్ణుడు వేసింది, చెప్పే అర్జునుడు వేసింది, చెప్పే భీముడు వేసింది అని చెప్తుంటే ఎంత సంతోషం.
తిరుగుతా అంటే వేసింది. కానీ అప్పుడు రానమ్మ గారికి కూడా భలే విలువ ఉండేదనా. ఊర్లో వాళ్ళు డ్రామా ఆడేకొస్తే వాళ్ళకి ఎద్దుల బండ్లలో బాగా అట్లా రానమ్మలు వచ్చారని చెప్పి బండ్లలో వాళ్ళని తోలుకొని వచ్చి ఎంత గౌరవము ఏం కథ. ఊర్లో బండి ఉండేటివన్నీ వాళ్ళకి ఇచ్చి మూట కట్టి వాళ్ళకి పొద్దున్నే పోయేటప్పుడు ఇచ్చి
మూట కట్టి మూటలు కట్టి అదేంటి మా దోసకాయల నుంచి బుడంకాయల నుంచి చెనిక్కాయలు అన్ని అన్ని.
ఇప్పుడు ఏంటి చెరిక్కాయలు ఇంక అన్ని పెట్టేదే అన్ని పెట్టేదే కదా.
అవునప్పా. అవు
కానీ ఇప్పుడు ఏందన్నా పొద్దున్న లేచిన ఆయన నుంచి ఎవరి చెల్లు వాంది
పోతే కాపిచ్చేటోళ్ళు లేరు పో.
కాదు, ఎవరి చెల్లు వాంది, ఎవరి చెల్లు వాంది.
ఎవరి సెల్లు అది డ్రామా అంటే ఒకడు పోతారన్నా.
డ్రామా అంటే బోరు, హరికథ అంటే బోరు, తోలుబొమ్మలాట అంటే బోరు, అంతే ఊర్లో కోలని ఎత్తేవాడు బోరు, చెక్క భజన ఎత్తేవాడు బోరు.
చెక్క భజన అనేది తెలుసు చూడు.
రెండోది ఈ ఎండాకాలం వచ్చి అయిపోయినాక ఈ మనం ఇంకా పంట పెట్టాలి కదా, ఆ పంట పెట్ట చేనులో ఇంకా వానలు రాకోకుండా ఏం చేస్తాము, గుళ్ళో భజన చేస్తాం మనం.
అవు ఏం చేస్తాం, భజన చేస్తాం. అవు వాన పడ వాన పడాలని ఎంతో భక్తితో.
సప్త భజన, ఆ భజన, వాన పడాలని భక్తు చేస్తే ఇప్పుడు అసలు భజన చేసేవాడే లేడు, తాళాలు కొట్టేవాడు లేడు, పాటలు పాడేవాడు లేడు.
అవు ఎవడు పాడతారు చెప్పు, కొట్టేటోడు లేడు లేడు.
ఏంది ఇట్లా తయారైపోతుంది వ్యవస్థ?
ఆ రోజు భజన చేసేటోళ్ళకు అన్నం పెట్టేటోళ్ళు, మా ఇంట్లో ఫోన్ చేయనేటోళ్ళు, హార్మోనిస్టుకు శాలువా కప్పి భజన రేం భజన ఆ ముచ్చట్లన్నీ ఆడిపోయినాయి.
అసలు తెల్లవార్లు భజన, రేయింబవుళ్ళు భజన, ఊర్లో పోతలప్పకి నీళ్లు పోసేది, ఆ వెయ్యి బిందెల నీళ్లు పోసేది స్వామికి, ఆ ఏడూర్లు సభ తిరిగి భజన చేసేది.
అవునప్పా అవును, అవు స్వామికి పోసేది ఎట్లున్నాయి కదా.
ఏమి కథ, ఏమి వైభవం,
ఏం అనంత ముచ్చట మన అనంతపురం జిల్లాలో ముచ్చట్లే వేరన్నా.
అబ్బాబ్బా పెద్ద కథ అది.
అవు అబ్బా ఏది నువ్వు వాడు పద్యం వేసే అది
ఆయన ఓ పాట వేసుకోవాలి చూద్దాం, ఓ పాట వేసుకోవాలి. అదా కదిలే జాబిలి ఇలపై కలదని అనుకుంటినా నేను ఏనాడు, కనుగొంటి కనుగొంటి ఈనాడు. ఇట్లా పాటలు వేస్తే ఆహా ఈ
ఘంటసాల పన్నాడు అబ్బా ఎట్లున్నది ఎన్టీ రామారావు దాంట్లో.
అది
ఇప్పుడు అట్లా చేసేటోళ్ళు ఆడున్నారు చెప్పు.
అలా పాడేవాళ్ళు లేరు. ఇప్పుడు మనకి వాయిద్యం అవసరం లేదు, ఏం అవసరం లేదు.
ఘంటసాల కాదన్నా అది నువ్వు పాడతావు చూడన్నా, అది శాశ్వత వేది కాదు అదే అదే అన్నప్ప.
అదే అది హరిశ్చంద్రులది. అది అది హరిశ్చంద్రులది ఎట్లంటే ఆ ఆ
అదే మొన్న ఆ సుబ్బరాయుడు పెళ్లిలో మైక్ పెట్టినారు కదా, అవును పద్యం ఎవరు పాడుతున్నారని చెప్తే రవిచంద్ర అని చెప్పినారంటే ఆ పద్యం అన్నప్ప.
ఓరని అదే ఓహో నువ్వు ఆ పద్యం ఓకే ఓకే.
ఆ పద్యం అను అదే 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 అనుభవాలే అంటావు.
అది ఏమంటే మనిషి జీవితం చాలా
ఉమ్. ఆహా.
అంటే చిన్నది.
అవులే.
ఆ జీవితంలో మనం అనేక సమస్యలు వస్తుంటాయి, పోతుంటాయి.
ఆ.
కుటుంబంలో గొడవలు వస్తాయి, సమాజంలో గొడవలు వస్తాయి, అన్నీ ఉంటాయి.
అవు వాస్తవమే.
కానీ అన్ని కష్టాలను అధిగమించి తట్టుకొని నిలబడ్డమే జీవితం అనే దాంట్లో పాటు ఈ జీవితం యొక్క పరమార్థాన్ని, సత్యాన్ని హరిశ్చంద్రుడు చెప్తాడు.
ఆ. ఆహా. ఆ. ఆ.
ఏమని?
ఆ.
అంతములేని ఈ భువనముందు జనించిన ఎట్టి ప్రాణికి సొంతము కాదు దేహమని సొంత ఎరుంగరు. ఆ బాటసారులే కాంతల్ పుత్ర పౌత్రుల్ బాటసారులే, కాలము తీరిన జీవి
ఉమ్.
జీర్ణమౌ బౌద్ధ విధంబునల్ విడచిపోవుట సత్యము అనిత్యదేహము.
ఆహా.
అంతములేని ఈ భువనమందు జనించిన ఎట్టి ప్రాణికిను సొంతము కాదు దేహమని సొంత ఎరుంగరు. ఆ ఇది రేవతి రాగం. చాలా అందంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది.
మహానుభావుడు. ఆ, అబ్బా.
కానీ ఇలాంటివి ఇట్లాంటి పద్యాల గురించి కానీ, ఈ భావయుక్తంగా పాడాలనే ఆలోచన కానీ కళాకారులు ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉన్నారా?
ఇప్పటికీ పాడాలనే వాళ్ళు ఉంది.
ఆ.
కానీ వాటికి ఆదరణ లేదు అంటారు. కానీ ఆదరణ లేదని కూడా మనం చెప్పలేము. ఆదరణ ఉంది. ఇప్పుడు మనం చాలా డ్రామాలు చూస్తే మనం ఒకప్పుడు కేవలం కొంతమందికే పరిమితమైన ఈ నాటక ప్రదర్శన కానీ, లేకుంటే పాత్రలు వేయడం కానీ పోతే, ఇప్పుడు చిన్నపిల్లలు, ఆడపిల్లలు ఆడపిల్లలు కూడా పురుష పాత్రలు వేస్తున్నారు.
ఉమ్. అవులే. ఉమ్. అయ్యబ్బా. ఆ?
ఇప్పుడు అప్పుడు పురుషుల పాత్ర, ఆడవాళ్ళ పాత్ర పురుషులు వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు దానికి వచ్చేవాళ్ళు కాదు.
వేసేవాళ్ళు ఆడోళ్ళు వచ్చేటోళ్ళు కాదంటనా?
ఎందుకు అంటే అప్పుడు చాలా ఇది ఉండేది కాబట్టి, కట్టుబాట్లు ఎక్కువ కదా.
అదేదో అవు, ఆ, కట్టుబాట్లు ఎక్కువ కదా. అవు.
కానీ ఇప్పుడు ఏమైపోయింది, చిన్న చిన్న పిల్లలు అంటే ఇంటర్మీడియట్ డిగ్రీలు చదివినా కూడా వాళ్ళు ఇప్పుడు అర్జునుడు, రాముడు, కృష్ణుడు చీల్చి చెండాడతారు.
ఆ.
హరిశ్చంద్రుడు, గిరిచంద్రుడు చీల్చి చెండాడతారు. అట్లా ఇట్లా ఇట్లా ఫుల్లుగా దుమ్ము దులుపుతారు రాష్ట్రంలో.
ఇప్పుడు వచ్చండారా? యాడా
నీకు ఆడవాళ్ళు ఎట్లా ఎట్లా వాళ్ళు ఉన్నారు భారీగా.
మళ్ళీ వచ్చినాయి కళ్ళు ముందుకే వచ్చండాయా?
నీకు అస్సలు ఇప్పుడు ఆడపిల్లలు పాడుతా అంటే విజిల్లేసేవాళ్ళు, వనుసుమార్లు కొట్టేవాళ్ళు. ఏం సన్నగా ఉంది అనుకుంటారా నాటకరంగం?
అబ్బా.
చీల్చి చెండాడుతుంది.
యాడ ఇప్పుడు కాదన్నా, ఇప్పుడు మన ఇక్కడ లలితకళా పరిషత్తులో ఎత్తారా అవి?
ఆ మన రాష్ట్రం అంతా తిరిగి తిరిగి ఆడుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు పర్సులు వస్తాయి.
ఆ!
ఇప్పుడు ఈ ఎండాకాలం అంతా పర్సులు ఉంటాయి కదా, ఈ పర్సులో ఏడు చూసినా డ్రామాలే.
అన్నా ఇంకోటి ఏమంటే అవులే.
ఇప్పుడు తేర్లు వస్తాయి, తేర్లో ఏడు చూసినా వాళ్ళే.
కాదన్నా నువ్వు ఎక్కువ టౌన్‌లో ఉండేవాడివి. అంత గవర్నమెంట్ కూడా దీని మీద దృష్టి సారించి, ఆ ప్రాచీన కళలున్నాయి చూడన్నా, అవి దాన్ని కాపాడుకోవాలన్నా.
అవునవును అవును, ఖచ్చితంగా జానపదాలు జానపద అవును గేయాలు అనేకం ఉన్నాయి.
ఆ కోలన్నలు, చెక్క భజనలు, జానపద గీతాలు ఇవన్నీ ఉంటే మనము ప్రాచీన సంపద గదా!
కరెక్ట్.
ఆ!
అంటే ఇప్పుడు వాటి పట్ల మక్కువ ఉండేవాళ్ళు ఆ దాంట్లో కళలో రాణించాలని వంశపారంపర్యంగా కొంతమంది ఉంటున్నారు.
ఆ! ఆ!
చాలా మంది ఇప్పుడు ఏమైపోయింది, ఎక్కువ మనకు ఆదాయం లేదు, సంపాదన లేదు, కుటుంబ పోషణ భారం అవుతుంది.
ఆ! అవులే.
ఇంతకుముందు ఏమి కళాకారులని ప్రజలు పోషించేవాళ్ళు.
ఆహాహా!
ఏంటి వాళ్ళే బియ్యము బ్యాళ్ళు అన్ని ఇచ్చి మన ఊర్లో కళాకారుడు ఉంటే ఆ కళాకారుని కష్టం వస్తే మొత్తం ఊర్లోనే సాకేవాళ్ళు.
బువ్వ పెడతాండే వాళ్ళు.
ఏ ఏ వాళ్ళు మనోళ్ళు రెండు నెలలు సాకేది కాదు, ఏ వాడు మనోడు, కళాకారులు అంటే మనోళ్ళు, అది మన పెద్ద బాధ్యత అని ఊర్లో పెద్ద మనుషులు ఉండేవాళ్ళు.
ఒక్కొక్కడు నెల రెండు నెలలు సాకేకిది. మనోడు అవును. అవును. అవునవును. అవును. అవు. గు
వాళ్ళకి ఏ కష్టం వచ్చినా మంచిగా చందాలేసి చందాలేసి వాళ్ళని చూసేవాళ్ళు.
చందా ఏసేవాళ్ళు. అవు.
వాళ్ళ పెళ్ళిళ్ళు మనమే చేసేవాళ్ళము, వాళ్ళ ఇల్లు మనమే కట్టించేవాళ్ళము, వాళ్ళ కుటుంబ పోషణకి ఇప్పుడు సపోజ్ పంటకాలం వస్తుంది, ఒడ్లు తీసేసేవాళ్ళు కళ్ళంలోనే.
ఆ! అవు.
ఏ ఇవి మన ఊర్లో ఉండే అందరికీ అయ్యవారికి వల్ల, పూజారికి వల్ల, మన అప్పుడు దేవుళ్ళకి మనం తప్పిడి కొట్టే వాళ్ళకి, డోలు కొట్టే వాళ్ళకి, కొమ్మేసే వాళ్ళకి ఏం కథ, అంత ధర్మం ఉండేది ఊర్లో.
ఆళ్ళకిలప్ప అయ్యవారుకు. ఏం ఏం ధర్మం. అవు అబ్బా!
అది కళ్ళంలోనే తీసి పెట్టేవాళ్ళు, వాళ్ళకి ఇన్నిట్లో వీళ్ళకి ఇన్నిట్లోనే అందరికీ తీసేవాళ్ళు.
ఆహా! అవు. నిజమేనా?
అదేమి అంటే వాళ్ళంతా కూడా వాళ్ళ మన బిడ్డలతో సమానము, మనం వాళ్ళందరినీ చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని ఊరందరికీ అదొక కట్టుబాటు ఉండేది.
అవునా?
కానీ ఇప్పుడు ఏమైపోయింది, మారిన పరిస్థితులు ఏమన్నంటే ఆధునిక ప్రపంచం. ఏం ఆధునిక ప్రపంచం ఉంది, ఏందుంది చెడు కొట్టుకుంటే తప్పితే ఏందని చెప్పు.
ఏందో అంత మనల్ని మనం చెడగొట్టుకునేదేనా? ఆ! ఒక్కొక్కడు నూరేళ్ళు బతికేటోళ్ళు అప్పుడు.
నూరు నూరు పైనే
ఏక గో ఇది గరిడీలో చేస్తంటే టి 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 ఎత్తి అట్లా పారేసేవాళ్ళు.
ఏందన్నా గుండ్లు ఊరికి ఇట్లయితే ఇట్లా బారేసేవాళ్ళు. గడార్ల నీకు పె
వానికే కాదు మా పాపను వానికి ఇస్తానని వస్తాండ్రు ఇప్పుడు.
పెళ్లి మెరుగు జరిగితే ఇట్లా గడార్లు ఎత్తేదానికి ఎంత పెద్ద ఎక్కడెక్కడో గడార్లు ఎత్తేవాళ్ళు, గుండ్లు ఎత్తేవాళ్ళు.
వాడు ఇప్పుడు ఇప్పుడు గోలుగుండ ఎత్తలేడు.
అది కదా సమస్య.
కాదరా ఇవన్నీ కొంత కొంత ఖచ్చితంగా చేయాలా.
ఖచ్చితంగా
చాలా సంతోషము. చాలా విషయాలు చెప్పినావు. దో మీ మీ చెల్లెలు కాదు.
అంటే ఇది ఇది ఎట్లుంటో తెలుసా? కాదు సాశేఖరం, నీకు అసలు విషయం చెప్పలే.
ఆ! యా అబ్బా!
ఇప్పుడు మామూలుగా ఒక సామెత ఉంది మన రాయలసీమలో, ఏమని, చెప్పుడు కూతురు శనిక్కాయలు భలే రుచి అని.
చెప్పుబ్బా. ఏమి? అయ్యో!
అట్లా ఇట్లా మాటలు చెప్తా అంటే ఎక్క వినేవారికి చాలా చాలా ఇదిగా ఉంటుంది అనమాట.
అవునా ఆ!
అట్లా ఎందుకంటే పని పాట లేకుండా ఇట్లా మాటలు చెప్తా అంటే భలే ఉత్సాహంగా వింటారు ఇట్లా, పొద్దు పోదు కదా.
అయ్యో! అవునమ్మా! పొద్దు పోదు కదా! యా ఇప్పుడు నువ్వు వచ్చినావు అనంతపురం నుంచి.
ఆ ఆ ఇప్పుడు ఇట్లా మంచి మాటలు చెప్పినాడు అనుకో, కాదు ఎవరు కొంతమంది వింటారు.
నీతో మాట్లాడితే కొన్ని విషయాలు చెప్తావు. ఎవరు చెప్తాడు? ఆ! ఆ!
అదే అట్లా కాకోకుండా లే ఊర్లో వాడిట్లా వీడిట్లా అది జరిగిట్లా ఇది జరిగిట్లా అని చెప్పు, ఈడింగ కూడిని విడిచిపెట్టి సిగరెట్ బీడి దాక్కుంటా కాదన్నా అది ఎట్లన్నా ఇది ఎట్లన్నా అంటే చెప్పుడు కూతురు చెప్తే బలి వింటారు.
చెవు కోసుకొని వింటాడు. భలే వింటారు. అవునబ్బా!
ఇట్లా మాట ఎవడు వింటాడు?
విన్నారు విన్నారు. చాలా బాగా చెప్పినావు నిజమే.
దానికే స్వామి చెప్పిండేది చెప్పుడు కూతురు శనిక్కాయలు బలి రుచి అని.
అవు. ఓ అబ్బా! అవు.
పెద్దలు దానికి కూడా అప్పట్లోనే పెట్టినారు కదా
చెప్పుడు మాటలు విని చెడిపోద్దురా కూడా అంటారు కదన్నా మళ్ళా.
అంటారు. అయినా కానీ చెప్తారు, రెండు చెప్తారు.
చెప్తాను. అవు.
కరెక్టే జో.
కాబట్టి సాధశేఖరన్న, ఇప్పుడు ఏ విషయాన్నైనా కూడా మనము ఇది చరిత్ర. మనం ఇప్పుడు కాలములకి కనీసము వాళ్ళ చూడకపోయినా చేయకపోయినా ఇట్లా జరిగింది అని చెప్పాలి మనం.
చెప్పాల్సిందే పావు.
లే అప్పట్లో డ్రామాలు ఇట్లా ఆడుతాంట, ఈ తోలుబొమ్మలు ఆట ఇట్లుండంట, గుండ్లు ఇట్లెత్తుతానంట, గడార్లు ఇట్లెత్తుతానంట, చెక్క భజన ఉండంట, కోలను ఉండంట, కొమ్ము ఎత్తానంట, తప్పుడు కొడతాంట, బారా కట్ట ఆడతానంట, పులాట ఆడతానంట, గోడబచ్చి ఆడతానంట, సిల్లా కట్ట ఆడతానంట, పిచ్చిలాట ఆడతానంట, గోలెగుండ్లు ఆడతానంట.
చెక్క భజన ఉండంట, కోలన్నలు ఉండంట, బారకట్టలు, గోడబచ్చ, అవు సిల్లాగట్ట, చిలాట. అవును చెప్పాల నిజం
ఇవన్నీ చెప్పాలి మనం. ఎందుకంటే అప్పట్లో రేడియో తప్ప మనకి ఏది లేదు. ఆ రేడియో పెట్టుకొని వినాలి.
సార్.
ఆ రేడియోలో ఎప్పుడు వస్తుందో చెప్తాం.
అందరికీ నేను చెప్తానప్పా, నువ్వు బాగా బతికి చేసినావు. ఎందుకులే చెప్పి పిల్లనాయ కొడుకులందరూ లేనివన్నీ పిల్లకాయలంతా చెడిపోయినారు.
చెప్పాలి మనం. ఇప్పుడు ఒకటన్నా మనం వాళ్ళు వింటారా లేదా మనకు అనవసరము, మనం చెప్పుతానే ఉండాలి అంతే అంతే మళ్ళా.
ఆ నాయనలకు చెప్పే పనే చేయాలంటావు. సరేనా? ఇప్పుడు దో అక్క ఇంట్లో మీ చెల్లెలు భూపతి నువ్వురా మంచి ఇదో రాగి సంగటి, మళ్ళీ వచ్చేసి చెనిక్కాయ చట్నీ, దాంట్లోకి మెంతాకు పప్పు, ఇంకా పెరుగు, నీకు గట్టి పెరుగు ఉంటుంది.
ఓకేనా? అవునులే, భూపతి అయింది నీకు ఇంకా. అప్పా అబ్బా ఇంక చెప్పకూడదు ఇంకా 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 పా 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 పా.
పోదాంపా. పాప.